Hi hello friends, welcome back to Mister Hariharan 22 vlog. ఏంటంటే మేమైతే చత్రపతి శివాజీ మహారాజ్ rallyకి అయితే పోతున్నాం. ఎందుకంటే ఈరోజు ఆయన బర్త్డే కాబట్టి let's go. అడిగినాక చూపిస్తా. చూడురా మొత్తం రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఓడే లేట్ ఆడికి. Let's go. DJ అయితే ఏం రానట్టు కొడుతుంది. అడిగి పోయి అయితే చూపిస్తాం. లెట్స్.
మన చిలకనగర్లో శివాజీ ఛత్రపతి విగ్రహాన్ని కూడా ఏర్పాటు.
జయ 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 హే భారతి, జగనంత కోరుని సంస్కృతి, జీవజాతులకు అంతే లేదు, వైరుధ్యానికి తావే లేదు, ప్రకృతితో పనివేసిన బంధం పరంపరము స్వయం పూరకం. ఏమి తంత్రం అదేమి చిత్రం, ప్రాణకోటి ఆధారణ మంత్రం. జయ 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 హే భారతి, జగనంత కోరుని సంస్కృతి. జయ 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 హే భారతి, జగమంత కోరుని సంస్కృతి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే.
శివాజీ వారియర్ కొల్లాపూర్ లంగుచి శివసేన దిల్లిండ్రంటే దర్జానా శివాజీ సింగం రక్త తర్పణ.